నమస్తే అండి, welcome to our Lakshmi Niketanam YouTube channel. ఈ కార్తీక సోమవారం రోజున పరమశివుడు కరుణించిన మరో భక్తుని కథను తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మదేవుడు దేవతలకి భవన నిర్మాణాలు చేయడానికి విశ్వకర్మను సృష్టించారు. విశ్వకర్మ కుమారుడు ఊర్ణనాభుడు. ఇతను కూడా అందమైన భవనాలు, ఉద్యానవనాలు నిర్మాణం చేసేవాడు. చాలా అద్భుతమైన కట్టడాలు దేవతలకి నిర్మించి ఇచ్చేవాడట. ఆ అద్భుత సౌందర్యాన్ని చూసి దేవతలందరూ అతన్ని పొగిడేవారు. అతడికి అహంకారం పెరిగిపోయింది. ఎంతలా అంటే సాక్షాత్ సృష్టి కార్యం చేసే బ్రహ్మదేవుడిని సైతం తాను మించిపోయానని, బ్రహ్మదేవుణ్ణి మించి అందమైన వస్తువులు, అందమైన భవనాలు తాను నిర్మిస్తున్నానని, భగవంతుని సృష్టి కార్యం కూడా తన నిర్మాణాల ముందు చిన్నబోతుందని తన స్నేహితుల దగ్గర పదే పదే చెప్పేవాడు. ఒకరోజు ఊర్ణనాభుడు తన స్నేహితులతో కలిసి వనవిహారానికి వెళ్ళి అక్కడ కూడా ఇదే విధంగా తన గొప్ప శిల్పకారుణ్ణని, బ్రహ్మ సృష్టి తన ముందు చిన్నబోతుందని వ్యాఖ్యానం చేశాడు. అయితే ఇదంతా తెలుసుకున్న బ్రహ్మదేవుడు ఊర్ణనాభుడు ముందు ప్రత్యక్షమై, నా సృష్టి కార్యాన్ని నన్నే అవమానిస్తున్నావు, నీ పేరుకు తగ్గట్టు నువ్వు సాలిపురుగువై జన్మించమని శపించారు. ఊర్ణమంటే సాలిపురుగు. వెంటనే ఊర్ణనాభుడు బ్రహ్మదేవుణ్ణి క్షమాపణలు వేడుకున్నాడు. తాను ఒక దేవతడుగునని, తన్ను ఈ విధంగా శపించడం భావ్యం కాదని పరిపరి విధాల బ్రహ్మదేవుణ్ణి ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నేను ఇచ్చిన శాపం తప్పక ఫలిస్తుంది, అయితే నువ్వు పశ్చాత్తాపడుతున్న కారణంగా పరమశివుడు ద్వారా నీకు మోక్షం వస్తుంది. ఊర్ణనాభుడు ఒక సాలిపురుగుగా మారి ఒక మారేడు చెట్టు మీదకి చేరాడు. ఆ మారేడు చెట్టు దగ్గర ఒక శివుని మండపం ఉంది. రోజు ఒక బ్రాహ్మణుడు వచ్చి అక్కడున్న మారేడు దళాలు కోసి శివునికి అర్పించి దీపారాధన చేసి వెళ్ళేవారు. అయితే ఒక రోజున సాలిపురుగుగా మారిన ఊర్ణనాభుడు ఒక మారేడు దళాన్ని ఆశ్రయించుకుని ఉన్నాడు. ఆ మారేడు దళాన్ని ఆ బ్రాహ్మణుడు కోసి దాన్ని శివుని దగ్గర ఉంచి దీపారాధన చేసి వెళ్ళిపోయాడు. ఊర్ణనాభుడు శివలింగాన్ని చూసి చాలా సంతోషించాడు. ఊర్ణనాభుడు సాలిపురుగుగా మారిన అతనికి పూర్వజన్మ స్మృతి కలిగి ఉన్నాడు. అందుకనే పరమశివుడికి దర్శనం గురించి తహతహలాడాడు. అయితే తాను ఇప్పుడు పూజించడానికి పువ్వులు, జలం ఎలా సేకరించగలడు? ఊర్ణనాభుడు శివలింగం చుట్టూ సాలిగూడు అల్లడం మొదలుపెట్టాడు. ఇలా రోజు చేస్తూనే ఉండేవాడు. రోజు ఆ బ్రాహ్మణుడు వచ్చి ఆ సాలిగూడును తొలగించి తాను తెచ్చిన మారేడు దళాలతో పూజ చేసి దీపారాధన చేసి తిరిగి వెళ్ళిపోయేవాడు. ఇలా చాలా కాలం కొనసాగింది. అయితే ఒకరోజు పరమశివుడికే ఈ ఊర్ణనాభుడి భక్తి పరీక్షించాలనిపించి వెంటనే బ్రాహ్మణుడు దీపారాధన చేసిన వెళ్ళిన తరువాత ఆ దీపారాధన జ్వాలను బాగా పెద్దదిగా చేశాడు. చూస్తూ ఉండగానే సాలెపురుగు కట్టిన గూడంతా కాలిపోయింది. వెంటనే అక్కడున్న ఊర్ణనాభుడు కాలిపోతున్న గూడిని తిరిగి కట్టడం మొదలెట్టాడు. ఇలా ఎంతసేపు చేస్తున్నా సరే ఆ మంట ఆరక మొత్తం సాలెపురుగు కట్టిన గూడంతా మాడిపోయింది. వెంటనే ఊర్ణనాభుడు, నేను ఎంతో కష్టపడి భగవంతునికి నా విధానం ద్వారా పూజ చేశాను, అయినా భగవంతుడు నన్ను పరీక్షిస్తున్నాడు, ఎందుకు నేను ఇంకా బ్రతకడం అని ఆ ప్రజ్వరిల్లుతున్న దీపంలోనికి ఊర్ణనాభుడు దూకబోయాడు. వెంటనే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకో అని ప్రశ్నించాడు. వెంటనే ఊర్ణనాభుడు, పరమేశ్వర, నిన్ను దర్శించడమే నాకు మహాభాగ్యం, ఇంకా నాకు ఎటువంటి కోరికలు లేవు, నన్ను నీలో ఐక్యం చేసుకో తండ్రి అని ప్రాధేయపడ్డాడు. వెంటనే సాలెపురుగుగా ఉన్న ఊర్ణనాభుడి ప్రార్థన విని పరమేశ్వరుడు ఊర్ణనాభుడికి మోక్షం ప్రసాదించి తనలో ఐక్యం చేసుకున్నాడు. విన్నారు కదండి. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.